యేసుక్రీస్తు ప్రభువారు యోర్దాన్ నది నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పలికిన మొట్టమొదటి మాట ఏంటి? పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు. అరే దీని గురించి చెప్పేటువంటి వారే తక్కువైపోయారే. అలాగని అందరి గురించి నేను మాట్లాడటం లేదు. You have to proclaim. యేసుక్రీస్తు ప్రభు త్వరగా వస్తున్నాడు, పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, నిజమైన దేవుని వైపు తిరగండి. దేని కొరకు? మనసు మారడం కొరకు చెప్పాలి, మనసు మారడం గురించి చెప్పాలి. నేను చెప్తాను, స్వస్థతల మీద ఏదైనా సంఘం కట్టబడినా, వాక్యం చెప్పినా స్వస్థత పొందినంత వరకు పొందుతారు. క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ బాగైంది, తర్వాత రోగం రాదా? రోగం రాదా? జ్వరం పోతే దగ్గు రాదు, దగ్గు రాకపోతే జలుబు రాదు, ఏది రాదు, అన్నీ వస్తాయి. శరీరం ఉన్నంత వరకు మనం అన్ని రకాలైన, కానీ మనం ప్రకటన నోటి మాట నుంచి ఒక 5 నిమిషాలైన ఒక వ్యక్తి జనం, అయ్యా యేసు ప్రభుని నమ్ముకోరా. ఎందుకంటే ఆయనకి మిగతా వారికి ఉన్న డిఫరెన్స్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు వచ్చి మరణించి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి రేపు రాబోతున్నాడు అయ్యా. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మాత్రమే రక్షణ, ఆయన రక్తము ద్వారా మీకు విమోచన, ఆయన లేకపోతే మనల్ని ఎవరు చేయరు. ఇది సువార్త.